Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలంలోని కెల్లంపల్లి, వేముల గ్రామాల పంచాయతీ పరిధిలోని అన్ని గ్రామాలలో మంగళవారం దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో గొట్టిపాటి లక్ష్మితో పాటుగా దర్శి నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు, మాజీ ఇన్ఛార్జ్ పమిడి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి స్థానిక ప్రజలు, నాయకుల నుండి విశేషమైన ఆదరణ లభించింది.
ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ మన సమస్యలు తీరాలంటే మన భవిష్యత్తు భావితరాల కోసం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని ఆమె అన్నారు. మండలంలోని కెల్లంపల్లి, వేముల గ్రామ పంచాయతీ గ్రామాలు సమస్యలతో సతమతమవుతున్నాయని, మౌలిక సదుపాయాల కల్పనలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, కనీసం రవాణా వ్యవస్థ కూడా అధ్వానంగా మారింది. పురిటి నొప్పులతో తల్లి ఈ రోడ్లపై వెళ్లాలంటే కాన్పు జరిగే దుర్భర పరిస్థితులు నెలకొన్నాయని ఆమె అన్నారు. మీ బిడ్డగా ఆదరించి ఎమ్మెల్యే అభ్యర్థినైన నాకు సైకిల్ గుర్తుపై ఒక ఓటు, అలానే ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీను మరియు మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇబ్బంది పెట్టే మనసు లేదు. నేను ఇక్కడికి ప్రజాసేవ చేయడానికి వచ్చాను, అధికారం రాలేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకు వేసి 2 ఓట్లు, రేపు రెండో నెంబర్ సైకిల్ గుర్తుకు 2 ఓట్లను వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. ఇక దర్శి నియోజకవర్గ సమస్యలు తెలుసుకునే వచ్చారు, పరిష్కారం కూడా తెలుసు. మరి ఎన్నాళ్ళుగా పీడిస్తున్న తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం వస్తాము. అంటే సాగునీరు, విద్యా అవకాశాలు లేవు, చదువుకునే పిల్లలకి యువతకి మంచి కాలేజీలు స్కూల్స్ లేవు, మెరుగైన హాస్పిటల్కి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు పరిస్థితి దారుణంగా ఉంది. దర్శి నియోజకవర్గ అభివృద్ధి బాధ్యత అది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. ప్రభుత్వాన్ని ఆదరించండి, అభివృద్ధి ప్రభుత్వం గెలిపించండి, అవినీతి పాలన నింపండి. బాబు నాయుడు మళ్ళీ.